లేకుండా ఇబ్బంది పడుతుంటే మనం జనరల్ ఫండ్ పెట్టి టెండర్ పెడితే టెండర్ వాళ్ళ వేసుకొని అది మళ్ళీ జరగకుండా అంటే వర్క్ చేయరు చేసే వాళ్ళకి అర్థం వచ్చి కోర్టుకి వెళ్ళి స్టే తీసుకొస్తారు కాబట్టి ఇవన్నీ కూడా మెట్టుకోవాలి మనకి ఎంత తక్షణం ఇస్తున్నాం ఎంత అభివృద్ధి

ఆ రోజు రాబదేమో మన నాయకులంతా కూడా చేయకుండా ఉంటే పరిస్థితి చాలా విషమించేది మనం అంత కష్టపడి ఆ రోజు రెస్టోర్ చేయడమే కాకుండా మళ్ళీ తొమ్మిది కోట్ల రూపాయలని ఈరోజు దానికి తీసుకొచ్చి టెండర్స్ కూడా పెట్టారు టెండర్స్ అలాగే మీరు చూస్తే మనం ఒక కరెక్ట్ మున్సిపాలిటీ బిల్డింగ్ లేకుండా ఉంటే ఈరోజు అద్భుతమైన మున్సిపల్ ఆఫీస్ పెరుగుతున్నారు స్మశానాల శ్మశానాలు ఈ రోజు పూర్తి చేశాం నాలుగు ఐదు అది కూడా ఓపెన్ చేయబోతున్నాం ఎందుకంటే మనం చనిపోయినప్పుడు అంతే గౌరవంగా చేయించాలన్న ఒక మంచి ఉద్దేశంతోనే ఈరోజు ఆ ఎలక్ట్రిక్ ట్రినేషన్ మొత్తం కూడా మన కుట్టులో మీరు చూసుకుంటారు ఆనంద ధామం అని ఆ విధంగా స్మశానం శ్మశానం ఒక భయం ఒక వైరాగ్యం

అంత అద్భుతంగా మైంటారు తన అమెరికాలో కూడా ఆరావస్తున్నారు వచ్చిన వాళ్ళు నిప్పిటి సీఎం గారి నుండి కూడా ఆయన ఓపెన్ గా చెప్పడం అనేది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒక చిన్న టౌన్ లో తక్కువ ముస్లిమ్స్ ఉన్న ఏరియా అయినా కూడా ఈ రోజు అంత అద్భుతంగా మనం కట్టగలుగుతున్నాము అంటే మీరు నన్ను రెండుసార్లు గెలిపిస్తే జగనన్న నన్ను మంత్రిగా ఆశీర్వదించాక ఇక్కడికి కావాల్సిన ప్రతిదీ కూడా కోరిన వెంటనే జగనన్న మనకి చేసిస్తున్నాడు కాబట్టి మనం చేసుకోగలుగుతున్నాం ఈ అభివృద్ధిని చాలా ప్రోత్సాహించాలి మన నియోజకవర్గాన్ని బెస్ట్ నియోజకవర్గంగా ఈ చిత్తూరు జిల్లాలో కాదు రాష్ట్రంలోనే తీర్చిదిద్దుకోవాలంటే మూడోసారి కూడా నందు సబ్స్క్రైబ్స్